హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారత్ న్యూజిలాండ్ మధ్య ప్రారంభమైనటువంటి ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భారత్ ఇప్పటికే మూడు మ్యాచ్లు గెలిచి సగర్వంగా సిరీస్ను సాధించేసింది. మెయిన్గా గత వన్డే సిరీస్లో కోల్పోయినటువంటి పరువును ఈ టీ ట్వంటీ సిరీస్లో మాత్రం అద్భుతంగా విజేతగా నిలిచి ఆ పరువును నిలబెట్టుకున్నదనే చెప్పాలి. ప్రధానంగా భారత్ నుంచి ప్రస్తుతం Abhishek Sharma అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఇక అతడికి తోడు కెప్టెన్ Surya Kumar yadav మరియు ishan kisan కూడా వాళ్ళ యొక్క కెరియర్లోనే అత్యుత్తమ ఫామ్లోకి వచ్చేశారు. ఇలాంటి సిచ్యువేషన్లో న్యూజిలాండ్కు భారత్తో ఆడాలంటే మాత్రం కత్తి మీద సాము అనే చెప్పాలి. ఇక రేపు నాలుగవ టీ ట్వంటీ సిరీస్కు మన బీసీసీఐ రంగం సిద్ధం చేసింది. మెయిన్గా ప్రస్తుతం భారత టీమిండియా ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒత్తిడి అంతా న్యూజిలాండ్ టీం పైనే. ప్రధానంగా భారత్ లాంటి గొప్ప టీం పైన వాళ్ళు గెలవాలంటే మాత్రం ప్రస్తుతం వాళ్ళ యొక్క అస్త్రాలన్నీ సిద్ధం చేసుకోవాల్సిందే. మెయిన్గా ప్రస్తుతం న్యూజిలాండ్ టీం గొప్పగానే ఉన్నా భారత్తో మాత్రం వాళ్ళ యొక్క టీ ట్వంటీ ప్రదర్శన చాలా దారుణంగానే ఉంది. మెయిన్గా భారత్ నుంచి Abhishek Sharma, ishan kisan, సూర్యకుమార్ యాదవ్లు అద్భుతంగా రాణిస్తుండడంతో వాళ్ళు మాత్రం కనీసం వాళ్ళ యొక్క విజయాలను దరిదాపుల్లోకి కూడా రాణించలేకపోతున్నారు. మెయిన్గా ఆ టీం నిండా గొప్ప ఆటగాళ్లే ఉన్నా వాళ్ళను మన బౌలర్లు గొప్పగానే కట్టడి చేయగలుగుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ నాలుగో టీ ట్వంటీలోనైనా గెలిచి కాస్తైనా పరువు నిలబెట్టుకోవాలని కివీస్ భావిస్తుండవచ్చు. మెయిన్గా ఈ మ్యాచ్లో కివీస్ గెలవాలంటే మాత్రం వాళ్ళ యొక్క అద్భుతమైన ఆటను నమోదు చేయాల్సిందే. ఇక అలా నమోదు చేయడం అటుంచితే భారత్ మాత్రం వాళ్ళను సులభంగానే కట్టడి చేయగలుగుతున్నది. ప్రధానంగా భారత్ ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఎక్కువగానే ఉన్నా గత మూడు మ్యాచ్లో కివీస్ ఓడిపోవడం వల్ల వాళ్ళు కూడా కాస్త మెరుగైన ప్రదర్శన ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అది కాకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందుగా భారత్ ఆడబోయే చివరి రెండు టీ ట్వంటీలు ఈ కివీస్తోనే కాబట్టి ఈ రెండు టీ ట్వంటీలు అనేవి భారత్కు కూడా చాలా గొప్ప విజయాలు అనే చెప్పాలి. మరి అలాంటి సిచ్యువేషన్లో ఈ నాలుగో టీ ట్వంటీలో భారత్ ఎలా ఆడుతుందో చూడాలి. ఇక గత మూడు టీ ట్వంటీల్లో మాత్రం Abhishek Sharma, ishan kisan మరియు సూర్యకుమార్ యాదవ్లు గొప్ప అద్భుతమైన ప్రదర్శన నమోదు చేశారు. మెయిన్గా భారత్ యొక్క గొప్పతనం టీ ట్వంటీలో ఎలా ఉందో ప్రస్తుతం ఈ సిరీస్ ద్వారానే నిరూపించగలిగారు. మెయిన్గా అటు చేజింగ్లోను ఇటు బ్యాటింగ్లోను రెండింటిలోనూ భారత్కు భారతే సాటి అన్న విధంగా భారత బౌలర్లు అటు బ్యాట్స్మెన్లు రెచ్చిపోయి ఆడారు.
ప్రధానంగా భారత్ నుంచి అయితే మాత్రం బౌలర్లు గొప్పగానే బౌలింగ్ చేస్తున్నారు. ఇక గత రెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లో భారత్ పేస్ బౌలర్లు కాస్త విఫలమైన మూడవ టీ ట్వంటీకి వచ్చేసరికి వాళ్ళు అద్భుతమైన ప్రదర్శన నమోదు చేశారు. ఇక రెండవ టీ ట్వంటీలో బుమ్రాను పక్కన పెట్టడం కాస్త విమర్శలకే తావిచ్చినప్పటికీ చివరికి మూడవ టీ ట్వంటీలో వచ్చేసి అతడు ఏకంగా మూడు వికెట్లు పడగొట్టి న్యూజిలాండ్ యొక్క పతనాన్ని శాసించాడు. ఇక టోటల్గా అతడే మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. దీన్ని బట్టి బుమ్రా యొక్క గొప్పతనం ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా హర్షదీప్ సింగ్ కూడా గొప్ప బౌలరే అయినప్పటికీ అతడు మాత్రం తన స్థాయికి తగ్గ ప్రదర్శన ఈ సిరీస్లో ఇప్పటికీ నిరూపించుకోలేకపోతున్నాడు. మరి రాబోయే ఈ నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో అతడు ఎలాంటి ప్రదర్శన చేస్తాడోనని మన అభిమానులంతా ఆతృతగా ఉన్నారనే చెప్పాలి. ఇక వరుణ్ చక్రవర్తి గత రెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లో గొప్పగానే బౌలింగ్ ప్రదర్శన చేసిన రవి బిష్నోయ్ని కూడా పరీక్షించడానికి అతడిని మూడవ టీ ట్వంటీలో పక్కన పెట్టారు. ఇక రవి బిష్నోయ్ మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో తనకు వచ్చిన అవకాశాన్ని అన్ని వైపులా అందిపుచ్చుకున్నాడు. ప్రధానంగా అతడు రెండు కీలకమైన వికెట్లు తీసి తను కూడా గొప్ప బౌలరే అని సగర్వంగా చాటగలిగాడనే చెప్పాలి. ఒకానొక టైంలో అతడు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో వరల్డ్లోనే నెంబర్ వన్ ర్యాంక్ కూడా సాధించాడు. కానీ తర్వాత అతడు ఏమైందో కానీ భారత టీంలో చోటును కోల్పోయాడు. ఇక దాదాపు ఏడాది తర్వాత మన టీమిండియాలో చోటు దక్కించుకొని ప్రస్తుతం ఈ మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో ఆడి తనకు వచ్చినటువంటి అవకాశాన్ని అన్ని వైపులా అందిపుచ్చుకున్నాడనే చెప్పాలి. ఇక ఆల్రౌండర్ల కేటగిరీలో ఇటు Hardik pandya అటు శివం దూబే ఇద్దరు కూడా అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్ రెండింటిలోనూ మేటి అని ఈ సిరీస్ ద్వారా ప్రధానంగా వీరు నిరూపించుకోగలిగారు. ఇక ఆల్రౌండర్ల కేటగిరీలో కూడా భారత్కు ఎలాంటి సమస్యలు లేవనే చెప్పాలి. అంతేకాకుండా రింకు సింగ్ ఫినిషింగ్ రోల్ను గొప్పగానే నిర్వర్తిస్తున్నారు. గత రెండు టీ ట్వంటీ మ్యాచ్లో అతడికి బ్యాటింగ్ ఆడే అవకాశం రాకపోయినప్పటికీ అతడు మాత్రం గొప్ప బ్యాట్స్మెనే, అందులో ఎలాంటి సందేహమే లేదు. ఇక టోటల్ మీద భారత్కు బ్యాటింగ్ పరంగా ఎలాంటి సమస్యలు లేకపోయినప్పటికీ ఒక్క సంజు శాంసన్ ఫామ్ పైనే భారత్ ఎంతో ఆందోళన చెందుతున్నది. అతడు గత మూడు టీ ట్వంటీ మ్యాచ్ల్లోనూ కేవలం సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యాడు. దీంతో శుభ్మన్ గిల్ను తప్పించి మరీ అతడికి టీంలో అవకాశం ఇచ్చినప్పటికీ అతడు మాత్రం తనకు వచ్చిన అవకాశాలన్నింటినీ చేతులారా నాశనం చేసుకుంటున్నాడు. అంతేకాకుండా జితేష్ శర్మ లాంటి వికెట్ కీపర్ను కూడా పక్కన పెట్టి ఒకానొక టైంలో అతడికి ఛాన్స్ ఇచ్చారన్న విమర్శలు వచ్చాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు జరగబోయే ఈ రెండు టీ ట్వంటీల్లో గనక ఇతడు విఫలమైతే మాత్రం ishan కిషన్ను ఓపెనర్గా పంపినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రస్తుతం ishan kisan అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అంతేకాకుండా అతడు వికెట్ కీపింగ్ కూడా చేయగలడు. కాబట్టి అతడు సంజు శాంసన్ యొక్క స్థానాన్ని గొప్పగానే భర్తీ చేయగలడు. ఇక న్యూజిలాండ్ బౌలర్లు అందరూ మన బ్యాట్స్మెన్ల యొక్క దాటికి ఇప్పటికే కుదేలైపోయారనే చెప్పాలి.
ఆ జట్టు బౌలర్లు ప్రస్తుతం ప్రపంచంలోనే మేటిగా ఉన్న ప్రస్తుతం భారత బ్యాట్స్మెన్ల డామినేషన్కు వాళ్ళు పూర్తిగా అతలాకుతలమైపోయారనే చెప్పాలి. మెయిన్గా న్యూజిలాండ్ టీం తరపున Jacob Duffy, Kyle Jamieson, Matt Henry, Mitchell Santner లాంటి గొప్ప బౌలర్లు ఉన్న వాళ్ళపైన భారత బ్యాట్స్మెన్లు పూర్తి ఆధిపత్యం చెలాయించి న్యూజిలాండ్ను ఒక బేగ్రేడ్ టీంగా మార్చేశారనే చెప్పాలి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు తమ యొక్క బౌలింగ్ను ఎలా మెరుగుపరుచుకుంటారో చూడాలి. అంతేకాకుండా రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ను దృష్టిలో ఉంచుకొని న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లు కూడా గొప్ప కసరత్తులే చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక న్యూజిలాండ్ యొక్క బ్యాటింగ్ కూడా గొప్పగానే ఉన్నా ఆ బ్యాట్స్మెన్లు వాళ్ళు చేసే స్కోర్లను మాత్రం గొప్ప స్కోర్లుగా మార్చుకోలేకపోతున్నారు. ప్రధానంగా ఆ జట్టు నుంచి టాప్ ఆర్డర్ విఫలం అనేది మెయిన్గా ఆ జట్టు యొక్క ప్రధాన సమస్యగా ఉంది. ఇక ఆ జట్టు నుంచి మెయిన్గా Glenn Phillips, Mark Chapman, Mitchell సాంట్నర్లు గొప్పగానే రాణిస్తున్నప్పటికీ టాప్ ఆర్డర్ యొక్క ఫామే కాస్త కలవర పెడుతున్నది. మెయిన్గా ఓపెనర్లు ఇద్దరూ కూడా గత మూడు మ్యాచ్ల్లోనూ విఫలమైపోయారు. మెయిన్గా గత మ్యాచ్లో రచిన్ రవీంద్ర గొప్పగానే ఆడిన మూడవ టీ ట్వంటీలో మ్యాచ్లో మాత్రం అతడు సింగిల్ డిజిట్కే వెనుదిరిగాడు. ఇది కూడా న్యూజిలాండ్ యొక్క బలహీనత అనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈ సిరీస్లో మాత్రం భారత్ పూర్తిగా న్యూజిలాండ్ పైన డామినేషన్ వహించిందనే చెప్పాలి. మరి ఈ రాబోయే టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ మిగతా రెండు టీ ట్వంటీలను కూడా సగర్వంగా గెలుచుకొని న్యూజిలాండ్ పైన క్లీన్ స్వీప్ విజయాన్ని నమోదు చేస్తుందేమో లేదో చూడాలి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.